రోజు కాసి నువ్వులు కలుపుకొని ఆ నీళ్లతో స్నానం చేసినట్లయితే అనారోగ్యాలు తొలగిపోతాయి, ఆరోగ్య ప్రాప్తి ఏర్పడుతుంది. అలాగే యాలకులు నీళ్ళల్లో వేసి ఆ నీళ్లు కొద్దిగా వేడి చేసి ఆ గోరువెచ్చని నీళ్లు మీరు స్నానం చేసే నీళ్ళలో కలుపుకున్నట్లయితే దానివల్ల జీవితంలో అదృష్టం తొందరగా కలిసి వస్తుంది. కొంతమందికి అదృష్టం ఆలస్యం అవుతూ ఉంటుంది. అదృష్టం తొందరగా కలిసి రావాలంటే కాసి నీళ్ళలో యాలకులు వేసి ఆ నీళ్లు వేడి చేసి ఆ గోరువెచ్చని నీళ్లు మీరు స్నానం చేసే నీళ్ళలో కలుపుకొని రోజు స్నానం చేస్తూ ఉండండి, అదృష్టం తొందరగా వరిస్తుంది. అలాగే దృష్టి దోషాలు ఎక్కువగా ఉన్నవాళ్ళు దృష్టి దోషాల నుంచి బయటపడాలంటే రోజు కాసిన లవంగాలు నీళ్ళలో కలుపుకొని ఆ నీళ్ళతో స్నానం చేస్తూ ఉండండి. అలాగే వృత్తిపరంగా మంచి అభివృద్ధి సాధించాలంటే ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ మీరు టాప్ పొజిషన్లో ఉండాలంటే తులసి దళాలు కొన్ని స్నానం చేసే నీళ్ళలో కలుపుకొని రోజు ఆ నీళ్ళతో స్నానం చేయండి. అలాగే సాంఘికంగా గౌరవ మర్యాద లభించాలంటే కీర్తి ప్రతిష్టలు